హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక భలే సరదా కథ చెప్పబోతున్నాను. కథ పేరేంటో తెలుసా? నాకు రెండు నీకొకటి. భలే గమ్మత్తుగా ఉంది కదా పేరు. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా?
కథ మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న ఆలోచించండి. ఒక చిన్న గొడవ ఎంత దూరం వెళ్ళగలదు? ఏమో, కొంచెంసేపు అలిగి ఊరుకుంటాం అనుకుంటాం కదా. కాని ఈ కథలో మాత్రం ఒక చిన్ని గొడవ ఎంత పెద్ద తమాషా చేసిందో చూస్తే అస్సలు నమ్మలేరు.
మన కథ ఒక పండగ రోజున మొదలవుతుందన్నమాట. పండగంటేనే సంతోషం, సందడి. కాని పాపం మన కథలో ఉన్నవాళ్లకు మాత్రం ఆ రోజు ఒక పెద్ద గొడవతోనే మొదలైంది. అనగనగా ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉండేవారు. వాళ్ల గురించి ఒక్క విషయం చెప్పాలి. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, భలే పిసినారులు. అంటే డబ్బులు ఖర్చు పెట్టాలంటే వాళ్ల ప్రాణం పోయినంత పనయ్యేది. అంత పిసినారన్మాట.
అయితే ఆ పండగ రోజున వాళ్ళేదైనా స్పెషల్ చేసుకుందామనుకున్నారు. కాని వాళ్ల పిసినారితనం చూడండి, ఇద్దరు మనుషులు కలిసి చేసుకున్నవి కేవలం మూడు దోసలు. అరెరే, మూడే మూడు దోసలా? విచిత్రంగా లేదు?
ఇక్క ఇక్కడే అసలు గొడవ మొదలైంది. భర్తన్నాడు, నాకే ఆకలెక్కువ, నాకు రెండు దోశలు కావాలి అని. దానికి భార్య ఊరుకుంటుందా? అబ్బే కుదరదు, నాకే రెండు కావాలి అంది. ఇద్దరూ ముండిగా నాకే ఎక్కువ కావాలంటే నాకే అని గొడవపడటం మొదలుపెట్టారు.
వాళ్ల గొడవ అస్సలు ఆగట్లేదు. అప్పుడు వాళ్ళకి ఒక భలే విచిత్రమైన ఆలోచన వచ్చింది. ఆ గొడవని ఆపడానికి ఒక పందెం వేసుకుందామనుకున్నారు. ఎంత తమాషా పందెమో చూడండి.
సరే, మరి ఆ పందెమేంటో తెలుసా? ఇద్దరూ ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, మౌనంగా ఉండిపోవాలి. ఎవరు ముందు నోరు జారుతారో వాళ్ళు ఓడిపోయినట్టు. ఓడిన వాళ్లకి ఒక్కటే దోశ. మరి గెలిచిన వాళ్లకి బహుమతేంటో తెలుసా? వేడివేడిగా రెండు దోశలు. అంతే, పందెం గెలవాలన్న కసితో ఇద్దరూ మంచంమీద పడుకుని ష్ ష్ పూర్తిగా నిశ్శబ్దంగా అయిపోయారు. ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎవ్వరూ ఓడిపోవడానికి సిద్ధంగా లేరు మరి.
కాని వాళ్ళు అలా సైలెంట్గా ఉండటం వల్ల ఊరిలో ఒక పెద్ద గందరగోళం మొదలైంది. అయ్యయ్యో, ఊరి జనం వాళ్ళని చూసి చాలా పెద్ద పొరపాటు పడ్డారు. అదేంటో చూద్దాం.
గంటలు గడిచిపోయాయి. వాళ్ళు ఇంట్లోంచి బయటకు రాలేదు, కదలలేదు, మెదలలేదు. ఒక్క చిన్న శబ్దం కూడా రావట్లేదు. అది చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా కంగారు పడిపోయారు, ఏమైందా అని.
ఊరి జనం నెమ్మదిగా ఇంట్లోకి తొంగి చూశారు. వాళ్ళు ఇలా అనుకున్నారు, అయ్యో, వీళ్ళు అస్సలు కదలడం లేదు, మాట్లాడడం కూడా లేదు. అంతే, వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయానికొచ్చేశారు. ఏమనుకున్నారు తెలుసా? పాపం వీళ్ళిద్దరూ చనిపోయారు అని.
వాళ్ళు చనిపోయారని గట్టిగా నమ్మేసి ఊరివాళ్లు వాళ్లకి అంత్యక్రియలు చేసేయాలని నిర్ణయించుకున్నారు. ఇంకా సైలెంట్గా ఉన్న ఆ భార్యాభర్తలను శ్మశానానికి తీసుకెళ్లారు. అయినా సరే ఆ ఇద్దరూ ఆ రెండు దోశల కోసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎంత మొండివాళ్లో చూసారా? ఇప్పుడు కథ చాలా ఉత్కంఠగా మారింది. అసలు నిజమెక్కడ బయటపడబోతోందో తెలుసా? ఏకంగా చితిమంటల దగ్గర. ఊరివాళ్లు ఆ భార్యాభర్తలిద్దరినీ చితుమీద పడుకోబెట్టారు. ఇంక చితికి నిప్పు అంటించబోతున్నారు. మంటలు వాళ్లకి మెల్లమెల్లగా దగ్గరగా వస్తున్నాయి. అంతలోనే ఆ వేడిని అస్సలు తట్టుకోలేక భర్త పంద్యం గురించి మర్చిపోయాడు. అతను తన భార్యవైపు తిరిగి గట్టిగా అరిచాడు, సరేలే, నేను రెండు తింటా, నువ్వొకటి తిను అని. చివరికి అతను మాట్లాడేశాడు. పంద్యంలో ఓడిపోయాడు. భర్త అరుపుతో వాళ్ళు మంటల నుండి అయితే తప్పించుకున్నారు. కాని అప్పుడే అసలు గొడవ మొదలైంది. ఊరంతా ఒకటే గందరగోళం. ఆ సంఘటనతో వాళ్ల పిస్నారితనానికి కూడా ఒక ముగింపు దొరికింది. భర్త అరుపు విన్న ఊరి జనం అతను దోసల గురించి మాట్లాడుతున్నాడని అనుకోలేదు. అయ్యో, చనిపోయినవాళ్లు దెయ్యాలుగా లేచారని భయపడిపోయారు. బాబోయ్, దెయ్యాలు మనుషుల్ని లెక్కపెడుతున్నాయి, రెండు ఒకటి అని, మనల్ని తినేస్తాయి, పారిపోండి పారిపోండి అని గట్టిగా అరుచుకోవటం మొదలుపెట్టారు. ఇంకేముంది, భయంతో ఊరి జనం ఒక్క క్షణం కూడా అక్కడ ఆగలేదు. అందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగో పరుగు. పాపం ఆ పిసినారి భార్యాభర్తలను శ్మశానంలో ఒంటరిగా వదిలేసి పారిపోయారు. చూసారా, ఒక చిన్న దోసల గొడవ ఎంత దూరం వెళ్ళిందో? ఇంత జరిగిన తర్వాత ఈ సరదా కథ నుండి మనం ఏం నేర్చుకోవాలో చూద్దామా? వాళ్ల మొండి పట్టుదల, పిసినారితనం వల్ల చివరికేమైంది చెప్పండి? వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్లేసరికి ఆ మూడు దోసలు పాడైపోయి ఉంటాయి. చివరికి గొడవపడి ఎవ్వరికీ ఒక్క దోస కూడా దక్కలేదు. అంతా వేస్టైపోయింది. మరి ఆ భార్యాభర్తల సంగతా? ఒక్క దోసె కోసం దాదాపు ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు కదా. ఆ దెబ్బతో వాళ్లకి జీవితంలో మర్చిపోలేని గుణపాఠం తెలిసింది. ఆ రోజు నుండి వాళ్ల పిసినారితనం, అత్యాశ పూర్తిగా మాయమైపోయాయి. మనం కూడా ఆలోచించాలి కదా. మొండిగా ఉండటం వల్ల, అత్యాశ పడటం వల్ల మనకేం వస్తుంది? ఏమీ రాదు. ఈ కథలోలాగా ఉన్నది కూడా పోతుంది. అందుకే అందరితో పంచుకోవటం, దయగా ఉండటమే ఎప్పుడూ మంచిది. అప్పుడే మనము సంతోషంగా ఉంటాం. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సరదా కథలు వినాలనుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. టాటా, bye bye.